హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా వచ్చే కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక జరిగిన సంఘటన గురించి ఆ వీడియో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏం జరిగింది అనేది ఫుల్గా వీడియో చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు ఇలా జరిగింది ఏమి అనేది ఈ వీడియో ఫుల్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అర్థమవుతుంది. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే మన తెలుగు వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీగా చూసారంటే ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకే ఈ వీడియో అనమాట. ఇంటి దగ్గర నుంచి ఇక్కడ ఒక మదనపల్లి నుంచి ఒక అమ్మాయి అయితే వచ్చింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల అమ్మాయి, ఇద్దరు పిల్లల అమ్మాయికి. మొగుడేమో తాగుబోతంట పాపము, ఏజెంట్ ద్వారా వచ్చింది. ఆ ఇల్లేమో మంచిదిగానే దొరికిందంట ఫ్రెండ్స్. కువైట్ ఇల్లు ఇక్కడ మేముండే ఏరియాలోనే, మేముండే ఇండ్లకు ఒక నాలుగైదు ఇండ్లకి త వెనక పక్కన. ఆ అమ్మాయి ఏం చేసిందంటే వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది కువైట్కి వచ్చి. ఇలాంటి తప్పు ఎవరు చేయబాకండి ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అందరూ బాగుండాలి. ఎందుకంటే కానరాని దేశం వచ్చినప్పుడు మనం ఉండే జాగ్రత్తల్లో మనం ఉండాలి. కువైట్ వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయినా కానీ వాళ్ళు ఏదైనా కొంచెం తేడా వచ్చిందంటే వాళ్ళ స్వరూపం వాళ్ళు చూపిస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే నీకు నేను ఇరవై సంవత్సరాలుగా కువైట్ ఇంట్లో పనిచేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. నేను అలా ఇలాంటివన్నీ చూసి నాకు అన్ని పనులు, పిల్లలు చూడటం వచ్చు, వంట చేయటం వచ్చు, అన్నీ వచ్చి కూడా నేను ఈ ఇంట్లో నుంచి బయట పోలేదు. ఎందుకంటే నాకు ఎలా ఉంటాయో ఇంకా వేరే ఇంటికి పోతే అనేసి నేను ఒకే ఇంట్లో వచ్చింది ఫస్ట్ మా ఈ ఇంట్లోకే. ఇంకా నేను లాస్ట్ కూడా ఈ ఇంట్లోకే ఇంకా ఆరు నెలలకి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఇదే ఇల్లు లాస్ట్ అనమాట. కాకపోతే బయట చెప్పేది చూస్తుంటే మా ఇంట్లో నేనైతే ఒక్కదాన్నే, పది మంది ఉన్నాము, పెద్దోళ్ళు పిల్లోళ్ళు అందరూ కలిపి, బయట ధోనియాల ఆయనతో కూడా కలిపితే కూడా పన్నెండు మంది ఉన్నాము నాతోటి. అయినా కానీ నేను ఒక్కదాన్నే క్లీనింగు, వంట, బట్టలు ఉతకటము, ఐరన్ చేయటం అన్నిటికీ నేను ఒక్కదాన్నే అన్నమాట. ఇల్లు అయితే కనుక రెండు అంతస్తుల ఇల్లు, పెద్ద ఇల్లు అనమాట. పిల్లలకి అందరికీ తని తనిగా రూమ్లు ఉంటాయి. కాకపోతే కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకి చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. అందులోనూ మనం ఇక్కడికి వచ్చాక చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న సీసీ కెమెరాలు పెట్టింటారు, కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు అలాంటి పొరపాటే ఒకటి జరిగింది. ఎలా జరిగిందంటే పిల్లలు చూడడానికి వచ్చింది మదనపల్లి ఆమె, ఒక ఆమె, మన తెలుగు అతను తెలుగు ఆమె పాపము ఎనిమిది నెలలు అయిందంట వచ్చి, ఎనిమిది కొత్తగా వచ్చింది కువైట్కి. ఇల్లు కూడా బాగానే శాలరీ కరెక్ట్గా ఇచ్చేస్తున్నారంట. నూ నూట ఇరవై నూట ఇరవై దినార్లు ఇస్తున్నారంట. కొత్తగా వచ్చింది పిల్లలు చూడడానికి. శాలరీ కూడా టైం టు టైం పదో తారీఖు వస్తే ఇచ్చేస్తున్నారంట. అలాగే ఇంటికి కూడా కట్టేస్తున్నారంట. నెలకు ఒక సెలవు కూడా ఉందంట ఆవిడకి. ఇల్లు కూడా అసలు మేము ఉండే ఏరియాలో సెలవు ఉండవు కొన్ని ఇండ్లకైతే కనుక, మా ఫ్యామిలీలో సెలవు అయితే లేదు.
కానీ నేను అయినా మనకు సెలవేం అవసరం లే, మనకు కరెక్ట్గా జీతము, పని ఎక్కువైనా జీతం కరెక్ట్గా కడుపు నిండా తిండుంటే చాలని నేను ఈ ఇంట్లోనే పడి వస్తున్నాను ఇరవై సంవత్సరాలుగా. నాకైతే కనుక పని ఎక్కువైనా కానీ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి కాబట్టి. అలాగే ఆవిడ ఏం చేసిందంటే, ఆవిడ చేసిన తప్పు ఏంటో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నేను పొరపాటు ఏం చేసిందని తెలియకుండా వాళ్ళు చూడలేదు కదా అనేసి చేసేసింది. అయినా వాళ్ళు చిన్న చిన్న సీసీ కెమెరాలు పెట్టినారు, ఈమె కొత్తగా వచ్చినాను కాబట్టి. ఆమె చేసిన పొరపాటు ఏంటంటే అది చెప్తాను చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు రూమ్లో ఆమె మేడం వచ్చి టీచర్ అంట, వాళ్ళ సార్ ఏదో పని చేస్తాడంట, ఇద్దరు తెల్లారితో డ్యూటీకి వెళ్ళిపోతారంట. భోజనం అంతా కిందంట, ఈమె పిల్లలు చూసుకొని బట్టలు ఉతుక్కోవటం, ఇల్లు క్లీన్ చేసుకోవటం ఈ పని అంట. ముగ్గురు పిల్లలంట. ఒక ఒక ముగ్గురు పిల్లలను ఇద్దరు పిల్లలు అయితే కనుక స్కూల్కి వెళ్ళిపోతారంట. ఒక ఒక చిన్న బిడ్డ అంట, ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల్లో బిడ్డ అంట. ఆ బిడ్డను చూసుకొని ఇంట్లో పని చేసుకోవాలంట. వాళ్ళు సీసీ కెమెరా పెట్టినది ఈవిడికి తెలియదు, వీళ్ళు బయట వెళ్తున్నారు కదా ఎలా ఉంటుంది అనేసి సీసీ కెమెరా పెట్టారంట. ఆ బిడ్డ ఎందుకు ఈమె టిక్ టాక్ చేసుకుంటా బిడ్డ సతాయించినాడని కొట్టిందంట ఒకసారేమో. ఒకసారేమో పాలబుడ్డి ఇసిరేసిందంట. తర్వాత ఇంకొకసారి బిడ్డను ఎత్తుకొని టిక్ టాక్ చేసిందంట. ఈ మూడు తప్పులు చేసిందంట. వాళ్ళు సీసీ కెమెరాలో చూసి అప్పుడు అడిగారంట, పిలిచి నువ్వు ఇలా బిడ్డను ఎందుకు కొట్టావని అడిగితే, నేను ఎందుకు కొడతాను, నేను కొట్టలేదు అనేసి అనిందంట. నిజంగా నువ్వు కొట్టలేదా అని అడిగిందంట వాళ్ళ మామ. నిజంగా నేను కొట్టలేదు మామ, ఎందుకు అబద్ధం చెప్పాలి, నేను కొట్టలేదు అనిందంట. అవునా సరేలే అయితే నువ్వు పాలబుడ్డి ఎందుకు ఇసిరేసావు అని అడిగిందంట. నేను ఇసిరేయలేదు మామ, నిజంగానే నేను ఇసిరివేయలేదు అనిందంట. అయితే సరేలే అనిందంట. సరేలే అనేసి మళ్ళీ టిక్ టాక్ చేస్తావా అనిందంట. నేను చేయను మామ, నాకు టిక్ టాక్ తెలీదు అనిందంట. సరే నీ ఫోన్ ఎత్తుకురా అని చెప్పినానంట. ఫోన్ ఎత్తుకొస్తే టిక్ టాక్ ఉందంట. టిక్ టాక్ చేయనన్నావు, టిక్ టాక్ ఉన్నదే, నువ్వు టిక్ టాక్ చేస్తున్నావే అని అడిగినారంట. అడిగితే అప్పుడు ఏం చెప్పలేదంట, గమ్మున అయిపోయిందంట. నువ్వు బిడ్డను కొట్టలేదా అని అడిగితే కొట్టలేదనిందంట. సరే అనేది ఆమె వాళ్ళ సీసీ కెమెరా పెట్టింది, ఫోన్లో చూపించిందంట. నువ్వు చూడు బిడ్డని కొట్టినావా లేదా, కొట్టలేదని అబద్ధం ఎందుకు చెప్పినావు, కొట్టావు బిడ్డని నువ్వు అనేసి ఫోన్లో చూపించిందంట. తర్వాత పాలబుడ్డి ఇసిరేయలేదన్నావు, ఎందుకు ఇసిరేయలేదని అబద్ధం చెప్పావు, చూడు ఇసిరేసావు అనేసి ఫోన్లో చూపించిందంట. ఆ సీసీ కెమెరాలు ఎక్కడ పెట్టారో కూడా ఈవిడికి తెలియదంట. వాళ్ళు ఎక్కడన్నా చిన్నది సెట్ చేసేసి ఉంటారనమాట, క్యాబెట్లకు కానీ తర్వాత డైనింగ్ టేబుల్కి కానీ ఎక్కడో ఎక్కడో ఒక చోట కనపడని చోట వాళ్ళు ఫిక్స్ చేసి పెట్టుకుంటారు. వాళ్ళు కోయేటోళ్ళు తెలివి ఎక్కువ కదా ఫ్రెండ్స్. మనం ఎంత మంచి వాళ్ళన్నా కోయేటోళ్ళు నాగుబొమ్మతో సమానం, మనం నమ్మకూడదు. మనం ఉండే జాగ్రత్తల్లో మనం ఉండాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా కానీ మనం ఉండే జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఆమె చేసిన పొరపాటు. మనం ఇక్కడికి వచ్చింది ఎందుకు ఫ్రెండ్స్, పిల్లల్ని చూసుకోవడానికి వచ్చినప్పుడు నువ్వు పిల్లల్ని చూసుకోవాలి. వాళ్ళు ఇక్కడ కువైట్ పిల్లకాయలు మనకు మన ఇండియా పిల్లల్లాగా ఉండరు ఫ్రెండ్స్, చాలా సతాయిస్తారు, చాలా ఇసుకిస్తారు. కొంచెం పెద్దోళ్ళు అయితే కావాలని పని మనుషులకు పని పెట్టాలని కావాలని అసిరు పోసేస్తారు జ్యూస్లు అనేది. అలాగే జూలియల మీద పోసేస్తారు, సిప్స్ ప్యాకెట్లు నలిపేసి కుమ్మరిచ్చేస్తారు కావాలనే. నేను అలాంటివన్నీ పడి లేచి వచ్చిందాన్ని కాబట్టి ఇంటికా నుండి వచ్చేవాళ్ళు, కువైట్కి రావాలనుకునే వాళ్ళు ఎంతో ఓపిక ఉంటేనే కువైట్కి రండి ఫ్రెండ్స్, లేకపోతే రాబాకండి. ఇప్పుడు ఆమెని నే నేను మక్తబ్కి వెళ్తాను అనిందంట. నేను మా మక్తకు పంపిము, టికెట్ తీసి ఇంటికి పంపించేస్తున్నారు ఫ్రెండ్స్ ఆమెని. రేపే టికెట్ తీసేశారు, ఆమెను రేపు పంపించేస్తున్నారు ఇంటికి. చాలా అంటే చాలా బాధపడుతుంది, ఎందుకంటే ఇలా చేసిందనేసి ఇంకా నువ్వు వేరే ఇంటికి పోయినా కూడా ఇలాగే చేస్తావు, పిల్లల్ని కొడతావు కువైట్ పిల్లకాయలని, మేము తనాదులు ఇయ్యము, డబ్బులు కడతాను. తన వాళ్ళ ఎవరో తీసినారంట, వాళ్ళు వచ్చి మాట్లాడినారంట, మా మా పాపది తప్పే, సరేలే మేము డబ్బులు కడతాము మీ వీసా డబ్బులు, తనాదులు ఏంటంటే ఏమన్నారంట. సరే మక్తపుకు పంపించేయండి అంటే మక్తపుకు కూడా పంపమన్నారంట. డైరెక్ట్గా ఇంటికే టికెట్ తీసేస్తామన్నారంట. టికెట్ తీసేశారంట బెంగళూరుకి. ఆమె వచ్చింది బెంగళూరు నుంచి అంట, అందుకని బెంగళూరుకి టికెట్ తీసేశారంట. ఇప్పుడు పంపించేస్తున్నారు. ఆ టికెట్ కూడా ఎలా తీశారంట, ఏడో వెయిటింగ్ అంట, నాలుగు గంటలు ఐదు గంటల వెయిటింగ్ పెట్టి వెయిటింగ్ టికెట్ తీసుకొచ్చారు. ఏ టికెట్ అయినా తీసుకొచ్చారు, దాని గురించి కాదు. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఎనిమిది నెలలకి ఇంటికి వెళ్ళిపోతే ఎందుకు వచ్చిందా అది ఇంటికి, ఏం జరిగిందో ఏమో, అది అక్కడ ఏం తప్పు చేసిందో ఏమో అని అనుకుంటారు కదా ఇంటి పక్కల వాళ్ళు కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా. ఇంట్లో వాళ్ళకైనా సమాధానం చెప్పాలి కదా ఇంటికి వెళ్తే, ఎందుకు అలాంటి తప్పు చేస్తారు ఫ్రెండ్స్. నేను దయచేసి దయచేసి ఏం చెప్తున్నా అంటే పిల్లలు చూసేదానికి వచ్చిన వాళ్ళు చాలా ఓపికగా చాలా నిదానంగా ఉండండి. అలా ఉంటేనే ఓపిక ఉండే వాళ్ళే కువైట్కి అయితే రండి, లేకపోతే రాబాకండి. ఎందుకంటే మనం వచ్చేది ఇక్కడ డబ్బుల కోసం కాబట్టి చాలా ఓపికగా ఉండాలి. కొత్తగా వచ్చినప్పుడు అయితే కనుక చాలా ఉడకాడిపిస్తారు ఫ్రెండ్స్, అప్పుడు ఇంకా ఓపికగా ఉండాలి. వాళ్ళు ఉడకాడిపించకపోయినా కూడా వాళ్ళు ఎక్కడో ఒక చోట సీసీ కెమెరాలు చెక్ చేసి పెట్టుంటారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనేం చెప్తున్నానంటే మన వాళ్ళు ఎక్కడున్నా అందరూ బాగుండాలి అనేసి నాకు ఈ వీడియో ఎవరైనా ఒక్కరైనా చూస్తే యూస్ఫుల్ అవుతుందేమో అనేసి నేను ఈ వీడియో కంపల్సరీగా చేశాను ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.